ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకు చావు కబురు చాలా చల్లగా చెప్పిందండి. ఎందుకు చల్లగా చెప్పింది? అలా చెప్పడానికి గల కారణం ఏమిటి? మీకు ఆ వివరాలన్నీ తెలుసుకోవాలనుందా? అయితే మీరు ens live ఛానల్ చూస్తున్నప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మీ ఆలోచనలను కామెంట్ చేయండి, వీడియో నచ్చితే హైప్ బటన్ ద్వారా వీడియోని వైరల్ చేయండి. అట్ the same time మీకు ens live ఛానల్కు సపోర్ట్ చేయాలని మంచి మనసు ఉంటే మీరు ఇతోధికంగా విశాఖలో ens live channel studio నిర్మాణంలో జరుగుతోంది, దానికి సంబంధించి మీరు మంచి మనసుతో సహాయం కూడా చేయొచ్చు. ఇది కేవలం రిక్వెస్ట్ మాత్రమే. ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. గ్రామ వార్డు సచివాలయ శాఖకు సంబంధించిన అప్డేట్స్ ఎప్పటికప్పుడు ens live ఛానల్, ఈరోజు దినపత్రిక, ఈఎన్ఎస్ నేషనల్ న్యూస్ ఏజెన్సీ సంయుక్తంగా గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగుల కోసం ప్రత్యేకంగా అందిస్తున్నాం. అందులో భాగంగానే ఉద్యోగులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న ఆంధ్రప్రదేశ్ కేబినెట్ సబ్ కమిటీ సమావేశం ఈరోజు మంగళగిరిలోని, అంటే నవంబర్ ఇరవై ఐదున మంగళగిరిలోని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి క్యాంప్ కార్యాలయంలో జరిగిందండి. ఈ సమావేశంలో పది మంది మంత్రులు పాల్గొన్నారు. పది మంది మంత్రులు కూడా మొదటి సమావేశంలో తేల్చింది ఏంటండి? సచివాలయ ఉద్యోగులను వాళ్ళ మాతృశాఖల్లో విలీనం చేయడానికంటే బదులు సచివాలయ ఉద్యోగులు ఏ ఏ ప్రభుత్వ శాఖలతో పాటు లైన్ డిపార్ట్మెంట్స్తో పాటు అదనంగా చూసే డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో ఆ డిపార్ట్మెంట్లకి ఏ రకంగా ఉద్యోగులను అనుసంధానం చేయాలో కూడా చర్చించాలని, అధ్యయనం చేయాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ కాటంనేని భాస్కర్ను ఆదేశించారు. అలా ఎందుకు ఆదేశించాల్సి వచ్చింది? రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థను చిన్నాభిన్నం చేయడం ప్రారంభించింది. చిన్నాభిన్నం మీన్స్ దాన్ని ఏదో విడుదల చేసేస్తున్నట్టు కాదు, దాన్ని విభజన చేస్తున్నట్టు. అందులో భాగంగానే క్లస్టరైజేషన్, రేషనలైజేషన్ వ్యవస్థను తెరపైకి తీసుకొచ్చింది. దానికి సంబంధించి జీవోలు కూడా ఇచ్చింది. దానితో పాటుగానే సచివాలయ శాఖలో పనిచేస్తున్న ఉద్యోగులను ఆయా ప్రభుత్వ శాఖల్లో ఖాళీలను బట్టి, అవసరాలను బట్టి సద్వినియోగం చేసుకుంటాం, డిప్యుటేషన్ చేస్తాం, అదనపు విధులు అప్పగిస్తామని చెప్పి దానిపైన కూడా జీవో ఇచ్చిందండి. ఆ జీవోకు సంబంధించి మాత్రమే ఇప్పుడు ఈరోజు జరిగిన ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ సబ్ కమిటీ నిర్ణయాలు తీసుకుంది. అయితే ఇక్కడ ఇంకొక మంచి విషయం ఏంటంటే సచివాలయ ఉద్యోగులకు పదోన్నతులు ఇవ్వాలని కూడా ఈ కమిటీ నిర్ణయించింది. నిర్ణయించిన అంశాలను, అధ్యయనం చేసిన అంశాలను ఎన్ని నెలల్లోగా ఇవ్వాలండి? మార్చి నెలాఖరులోగా ఆయా ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు గ్రామ వార్డు సచివాలయ శాఖకు పంపించాలి.
అధ్యయనం చేసి, అంటే స్టార్టింగ్ ప్రమోషన్ ఏంటి, ఎండింగ్ ప్రమోషన్ ఏంటి, మళ్ళీ ఇక్కడ సచివాలయ ఉద్యోగులకు ఇవ్వాల్సిన నేషనల్ ఇంక్రిమెంట్లు కానీ సర్వీస్ రూల్స్ కానీ ఏ రకంగా వాళ్ళకు అమలు చేయాలనే అంశం ఎక్కడ చర్చకు రాలేదు. ఇక్కడ ఇంకొక విషయం, గతంలో అగ్రికల్చర్ అండ్ హార్టికల్చర్ మరియు యానిమల్ హస్బెండరీ మినిస్టర్ కింజరాపు అచ్చెన్నాయుడు గతంలోనే ఒక ప్రతిపాదన చేసి దాన్ని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపించారు. ఆ డిపార్ట్మెంట్ సంబంధించిన ప్రతిపాదన ఏంటండి, మా యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించిన ఉద్యోగుల్లో చాలా ఖాళీలు ఉన్నాయి, ఆ ఖాళీలను భర్తీ చేసుకునే కంటే మా యొక్క సిబ్బందిని మాతృశాఖల్లోకి మాకు వెనక్కి పంపేయండి, మా డిపార్ట్మెంట్ సిబ్బందిని మాకు ఇచ్చేయండి అని చెప్పి ఒక ప్రతిపాదన పెట్టారు. ఆ ప్రతిపాదన ఫైనాన్స్లో ఆగిపోయింది. సేమ్ ప్రతిపాదన పట్టణ పురపాలక శాఖ మంత్రి నారాయణ గారు కూడా దాన్ని ప్రభుత్వానికి ప్రతిపాదించారు. అంతేకాదు, కొంతమంది ప్లానింగ్ అసిస్టెంట్లకు సంబంధించిన పదోన్నతులు కూడా ప్రతిపాదించారు. ఆ యొక్క అంశం కూడా ప్లానింగ్ దగ్గర మన ఫైనాన్స్ దగ్గర ఆగిపోయింది. ఆ ప్లానింగ్ వాళ్ళకు కూడా ఎలాంటి పదోన్నతికి సంబంధించి దానిపై కూడా ఎలాంటి క్లారిటీ కూడా రాలేదు. ఆ రెండు అంశాలు కూడా ఈరోజు చర్చకు వచ్చాయి. ఎన్ని అంశాలు చర్చకు వచ్చినా కూడా పదోన్నతులు ఇవ్వాలని నిర్ణయించారు తప్పితే కానీ ఏ రకంగా ప్రమోషన్లు ఎప్పుడు ఎక్కడ ఏ విధంగా ఎలా ఇవ్వాలనే దానికి సంబంధించి మాత్రం క్లారిటీ మాత్రం ఇవ్వలేదు. ఆ క్లారిటీ అంతా రెండు వేల ఇరవై ఆరు మార్చి నెలాఖరుకు మనకి ఒక క్లారిటీ రాబోతుంది. నేను మీకు చెప్పాను కదా ఫస్ట్ నుంచి కూడా, రాష్ట్ర ప్రభుత్వం ల్యాక్ చేస్తుంది. చెప్పినట్టుగానే చావు కబురు చాలా చల్లగా చెప్పింది. అదేంటండి మీరు ఒకలా చెప్పి ఇప్పుడు ఇప్పుడు ఇంకోలా మాట్లాడుతున్నారు? చెప్పాను కదా, అయితే ఆ రకంగానే చేస్తుంది, లేదంటే ఈ రకంగానే చేస్తుంది. మంచి మాత్రం చేయడానికి రెండు అడుగులు వెనక్కి వేస్తే దాన్ని విచ్ఛిన్నం చేయడానికి, దాన్ని విభజన చేయడానికి మాత్రం నాలుగు అడుగులు ముందుకు వేస్తుంది. అలా నాలుగు అడుగులు ముందుకు వేయడంలో భాగంగానే ఉద్యోగులను ఇతర ప్రభుత్వ శాఖలకు అనుసంధానించే కార్యక్రమం మీద దృష్టి పెట్టింది. మళ్ళీ ఏంటండి, గ్రామ వార్డు సచివాలయ శాఖ డిపార్ట్మెంట్ మళ్ళీ ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు, రప్చర్ కాకూడదు. డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ లాగా ఉంటుంది. కానీ ఇందులో ఉన్న ఉద్యోగులు ఇతర ప్రభుత్వ శాఖలు అంటే వాళ్ళ లైన్ డిపార్ట్మెంట్లతో కాకుండా ఒక్కో సచివాలయ ఉద్యోగి నాలుగైదు డిపార్ట్మెంట్లు పనిచేస్తున్నారు. ఆ నాలుగైదు నాలుగైదు డిపార్ట్మెంట్లోకి అత్యవసరమైన డిపార్ట్మెంట్లు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళని ఏ రకంగా వాళ్ళని ఆ యొక్క ప్రభుత్వ శాఖలు అనుసంధానించాలనే దానిపైనే ఈరోజు మంత్రుల కమిటీ చర్చించింది. ఈ మంత్రుల కమిటీలో కూడా సచివాలయ మహిళా పోలీసుల అంశం కూడా ఎక్కడ తెరపైకి కానీ చర్చకు కానీ రాలేదు. కారణం ఏంటండి, మహిళా పోలీసులపై కోర్టు కేసులు ఉన్న కారణంగానే దానికి సంబంధించిన ఎలాంటి చర్చ కూడా జరగలేదు అని మనకి సమాచారం వచ్చింది. బహుశా వంగలపూడి అనిత హోమ్ మినిస్టర్ ఇప్పటికే హోమ్ డిపార్ట్మెంట్ నుంచి సచివాలయ మహిళా పోలీసులకు రెండు డిపార్ట్మెంట్ల ఆప్షన్లు ఇచ్చామన్న సంగతి కూడా కమిటీలో చెప్పారు. కానీ వాళ్ళని ఏ రకంగా బయటికి తీసుకురావాలంటే దానికి సంబంధించి ముందుగా కోర్టులో కేసులు ఉన్నాయి. ఆ కోర్టు కోర్టు కేసులు వీగిపోయినా లేదంటే కొట్టివేయబడినా కూడా ఆ తర్వాత నిర్ణయం తీసుకుంటారని వాళ్ళ న్యాయ నిపుణులు చెప్పడంతో దానిపైన ఎలాంటి చర్చ కూడా జరగలేదు. ఇక ఉద్యోగులకు సంబంధించిన పదోన్నతులకు సంబంధించిన అంశాలను ఉద్యో ఆయా ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు గ్రామ వార్డు సచివాలయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి నివేదించిన తర్వాత ఏ రకంగా ప్రమోషన్లు ఇవ్వాలి, ఎంత వేగంగా ప్రమోషన్లు ఇవ్వాలని దానిపై మాత్రం ప్రతి నెల కూడా ఈ కేబినెట్ సబ్ కమిటీ కూర్చొని చర్చించి పదోన్నతులు వేగంగా ఇవ్వడానికి మాత్రం నిర్ణయం తీసుకుంటారట. ఆ యొక్క అంశాన్ని కూడా ఈ కమిటీలో చర్చించారు. అంటే సచివాలయ శాఖ ఉద్యోగులకు ఏదైతే మాతృశాఖల్లో వీళ్ళు నియామకం అయ్యారో ఆ యొక్క మాతృశాఖల్లో పదోన్నతులు ఇవ్వడానికి కూడా మళ్ళీ ప్రత్యేక సబ్ కమిటీ వేశారు. ప్రత్యేక సబ్ కమిటీలో కూడా కూడా మళ్ళీ అధ్యయన కమిటీ వేశారు. ఇలా చూడండి, ఇక్కడ ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ప్రమోషన్స్ ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ ప్రమోషన్ ఛానల్ ఉంది, ఎగ్జిస్టింగ్ నేషనల్ ఇంక్రిమెంట్లు ఉన్నాయి, ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ ఉన్నాయి. కానీ మళ్ళీ అధ్యయనం చేయాలట. ఉన్నదే మరోసారి అధ్యయనం చేయడం చేయడం ఏమిటో సచివాలయ శాఖకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ చెప్పాలి, ఆయా ప్రభుత్వ శాఖల ప్రిన్సిపల్ సెక్రటరీలు చెప్పాలి, కమిటీలో కూర్చున్న మంత్రులు కూడా చెప్పాలి. ఒక్క గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులకే ఈ రకంగా ఎందుకు జరుగుతుందనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. డెబ్బై నాలుగు డిపార్ట్మెంట్కి ఒకలా జరుగుతుంది, డెబ్బై ఐదు డిపార్ట్మెంట్గా ఉన్న గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు మాత్రం మరోలా జరుగుతుంది. ఓ పక్క ఇదే శాఖలోని ఆయా డిస్ట్రిక్ట్ ఆఫీసర్ల కొంతమంది, అంటే అందరూ కాదు సుమా, కొంతమంది సైకోల్లా శాడిస్టుల్లా వ్యవహరించడం వలన చాలామంది ఉద్యోగులు బలవంతపు చావులు చస్తున్నారు. ఈ విషయంపై కూడా ఎక్కడ ఈ కమిటీ సమావేశంలో ఎక్కడ చర్చకి రాలేదు. సమావేశం జరగడానికి రెండు రోజుల ముందే అనకాపల్లిలో ఒక వెల్ఫేర్ అసిస్టెంట్ బలవంత మరణాన్ని చెందాడు. ఆ విషయం కూడా ఈ కమిటీలో కానీ ఈ చర్చల్లో కానీ ఎక్కడా కూడా ప్రస్తావన చేయలేదు. అంటే చూడండి, సచివాలయ ఉద్యోగులు అధికారుల యొక్క వేధింపులకి ఒత్తిడికి తట్టుకొని చనిపోయినా కూడా వాళ్ళ పని వాళ్ళదే, వీళ్ళ పని వీళ్ళదే అన్నట్టుగానే ఉంది వ్యవహారం అంతా కూడా. అంటే నేను కూడా చాలా ఈగర్గా వెయిట్ చేశాను. సచివాలయ ఉద్యోగులకు సంబంధించి మంచి అప్డేట్ మనకు వస్తుంది, సమావేశం అయిన అయిన వెంటనే మంత్రుల యొక్క పల్స్ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం, వాళ్ళతో ఇంటర్వ్యూలు చేద్దాం ప్రయత్నం చేద్దామని చెప్పి నేను ఈరోజు విజయవాడ వెళ్ళినా కూడా నాకు చాలా తీవ్రమైన నిరాశ ఎదురైంది. ఎందుకు ఎదురైంది? నాకు కూడా పెద్దగా ఆ కమిటీ చర్చించిన అంశాలు తెలుసుకున్న తర్వాత ఇంకా మాట్లాడడం అనవసరం, ఇప్పుడు మాట్లాడకూడదు. వాళ్ళు ప్రత్యేకంగా ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రెస్ మీట్లోనే ఈ అంశాలను చర్చించి ప్రెస్ మీట్లోనే ఈ అంశాలను అడగాలని చెప్పి నిర్ణయం తీసుకుని నేను వెనుదిరిగాను.
కాకపోతే ఏంటంటే సచివాలయ ఉద్యోగులందరితో పాటు నేను కూడా చాలా ఇంట్రెస్టెడ్గా ఈ సమావేశం తాలూకు అప్డేట్ తెలుసుకొని మీకు చెప్పాలనుకున్నాను. కానీ ఇలా నీరసంగా చెప్పాల్సి వస్తుందని మాత్రం నేను ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు. అయితే ఈ నీరసంలో కూడా చిన్న ఉత్సాహం వచ్చిన అంశం ఏంటంటే పదోన్నతులు ఇవ్వాలని మాత్రం పక్కాగా నిర్ణయించారు. ఆ నిర్ణయం మాత్రం కొద్దిగా ల్యాగ్ జరుగుతుంది. అంటే ఇప్పుడు నవంబర్, డిసెంబర్ దాటాలి, జనవరి దాటాలి, ఫిబ్రవరి దాటాలి, మార్చి ఎండింగ్, అంటే నాలుగు నెలలు. ఈ నాలుగు నెలలు కూడా అధికారులు అధ్యయనం చేస్తారటండి. మరి ఏం అధ్యయనం చేస్తారో కూడా అధికారులే సమాధానం చెప్పాలి. ఇప్పుడు చెప్పండి, గ్రామ వార్డు సచివాలయ శాఖ ఉద్యోగులు ఏం చెప్పారు? చాలామంది జేఏసీ నాయకులు కానీ యూనియన్ నాయకులు కానీ, మేము ఫార్టీ ఫైవ్ డేస్ రాష్ట్ర ప్రభుత్వానికి టైం ఇచ్చామండి, మా టైంలో మేము ఏం చేయాలో మాకు అది తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం మా డిమాండ్లు ఒప్పుకోకపోతే మా డిమాండ్లు సాధించుకోవడానికి మేము ఏం చేస్తాం కూడా మాకు తెలుసు అన్నారు. ఎప్పటికప్పుడు ఈ సమాచారాన్ని నేను సచివాలయ ఉద్యోగుల కోసమే డెడికేటెడ్గా వీడియోలు చేస్తుంటే నన్ను చాలామంది చాలా చులకనగా చూశారు, చులకనగా మాట్లాడారు. అన్ని సచివాలయ శాఖ ఉద్యోగుల కోసం భరించాను. ఇప్పుడు చెప్పండి, లేటెస్ట్ అప్డేట్స్ అప్ టు డేట్గా మీకు ens live ఛానల్ తప్ప మరి ఏ ఛానల్ అయినా ఇస్తుందా? కొంతమంది కుహనాగాళ్ళు, కొంతమంది చేతగా నా కొడుకులు, కొంతమంది తేడాగాళ్ళు, కొంతమంది అంటే కడుపుకు వాళ్ళు అన్నం తినట్లేదు. వాడు ఏదైతే ఎర్లీ మార్నింగ్ లేచి కాలకృత్యాలు తీర్చుకుంటున్నాడో దాన్ని జాగ్రత్తగా ప్యాక్ చేసుకుని మరి ఆడు బ్రేక్ఫాస్ట్గా తింటున్నాడేమో తెలియదు, కానీ కొంతమంది తేడాగా కబుర్లు చెప్తున్నారు. నాకు అంత బాధ ఎందుకు వచ్చిందంటే మీ సచివాలయ ఉద్యోగుల కోసం వారి యొక్క సమాచారం తెలుసుకోవడం కోసం, మీ ఆ సమాచారాన్ని మళ్ళీ మీకు వీడియోల రూపంలో తెలియజేయడం కోసం నేను చాలా కష్టపడుతున్నాను. ఎందుకు కష్టపడుతున్నానంటే because of మీరంటే నాకు విపరీతమైన గౌరవం. ens live ఛానల్ ద్వారా మీ యొక్క సమస్యల పరిష్కారం అయితే ఆంధ్రప్రదేశ్లో ఆనందించే వ్యక్తుల్లో మొదటి వ్యక్తి నేనే అవుతాను. అందుకోసం నేను మీకోసం డెడికేటెడ్ వీడియోలు చేస్తున్నాను తప్పించి నాకు మీరేదో వేలల్లో లక్షల్లో కోట్ల రూపాయలు సహాయం చేసేస్తారని ఆశించి అయితే మాత్రం కాదు. కానీ ఒక్కటి మాత్రం మీ దగ్గర నుంచి నేను నేను తీసుకున్న అభిమానం ఏంటంటే, నేను వీడియోలు చేయడం మొదలుపెట్టిన తర్వాత ఇప్పటివరకు ఇంచుమించుగా ఒక ఐదు వేల మంది, నాలుగు వేల నుంచి ఐదు వేల మంది మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోల్ని వైరల్ చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ యొక్క అభిమానాన్ని, ఆదరాభిమానాలను ఎప్పుడు కూడా నేను ఈ రకంగానే కోరుకుంటాను. నాకు ఎవరైతే సహాయం చేస్తున్నారో, ens live ఛానల్ నలుగురిలోకి వెళ్ళడానికి ఎవరైతే ఉపయోగపడుతున్నారో వాళ్ళ కోసమైనా సరే మీ సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు నేను మీ వెంటే ఉంటానని చెప్పి నేను మాటిస్తున్నాను. ఎందుకు మాటిస్తున్నానంటే మీ సమస్యల పరిష్కారం అయ్యే వరకు మీరు నిద్రపోయినా నేను నిద్రపోను.
అందుకోసమే న్యాయ నిపుణులతో చర్చించి మీకు ఏ రకమైన ఆర్టికల్స్ మీకు ఉపయోగపడతాయో ప్రతి ఆర్టికల్ మీద కూడా నేను వీడియోస్ చేశాను. ఇటీవల కాలంలో ఒక మహిళా పోలీసుకు సంబంధించి కన్వర్జేషన్ చేస్తే ఆమె ఆమె చెప్పిన సమాధానం ఏంటి తెలుసండి? అందరూ ఒకలా ఉండరండి, మీ వీడియోలు చూడాల్సిన అవసరం ఏముంది, మాకు నచ్చితే చూస్తాం, మాకు నచ్చకపోతే వదిలేస్తాం, అయినా కూడా ప్రభుత్వం చేసిన తప్పు ప్రభుత్వమే సరిదిద్దుకుంటుందని చాలా చక్కగా సమాధానం చెప్పింది. కొంతమంది ఉద్యోగులు విజయవాడ నుంచి, కొంతమంది ఉద్యోగులు కర్నూలు నుంచి, కొంతమంది ఉద్యోగులు తూర్పుగోదావరి నుంచి, కొంతమంది ఉద్యోగులు అల్లూరి సీతారామరాజు జిల్లా నుంచి, మరికొంతమంది విశాఖపట్నం జీవీఎంసీ లిమిట్స్లో మరికొంతమంది ఉద్యోగులు నన్ను కలవాలని ప్రయత్నం చేసినా కూడా నేను వాళ్ళని సున్నితంగా తిరస్కరించాను. మీ సమస్యలన్నీ పరిష్కారం అయిన తర్వాత మనం సరదాగా కలుద్దాం, పూర్తిగా డిమాండ్ పరిష్కారం అయిపోయి అనుకోండి విజయోత్సవ సభ విశాఖపట్నంలోనే పెట్టుకుందాం, నేను ఖచ్చితంగా అటెండ్ అవుతాను అని కూడా చెప్పాను. మీరు ఎప్పటికైనా మీరందరూ ఏకతాటిపైకి వస్తే, మీరు వాట్సాప్ గ్రూపుల్లో నుంచి, అధికారిక వాట్సాప్ గ్రూపుల నుంచి బయటకు వస్తేనే ఏపీ కేబినెట్ సబ్ కమిటీ ప్రత్యేకంగా సమావేశం అయిందంటే మీరందరూ ఏకంగా ఏకమైతే మీ సమస్యలు పరిష్కారం అవుతాయన్న అనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఒక రకంగా పదోన్నతులు మీ ఉద్యోగులు మీరు సాధించిన విజయం కింద మీరు భావించాలి. పదోన్నతులు వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, కాకపోతే నాలుగైదు నెలలు టైం పడుతుంది. పదోన్నతులు రావడం అయితే మాత్రం పక్కా, ఎందుకంటే సమావేశంలో చర్చించి తీర్మానించారు కనుక. అధ్యయనం అంతా కూడా మార్చి నెలాఖరికి పూర్తవుతుంది. పూర్తయిన తర్వాత సీఎం నిర్ణయం తీసుకుంటారు. మళ్ళీ ఈ విషయం క్యాబినెట్ క్యాబినెట్ దృష్టికి వెళ్తుంది. క్యాబినెట్లో చర్చించిన తర్వాత అసెంబ్లీకి వెళ్తుంది. అసెంబ్లీలో పా బిల్లు పాస్ అయిన తర్వాత మళ్ళీ గవర్నర్ దగ్గరికి వెళ్తుంది. గవర్నర్ కూడా ఆమోదముద్ర వేసి సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ప్రయోజనాలు కల్పించడంలో ఆయన కూడా కీలకంగా వ్యవహరించనున్నారు. మరొక సమాచారంతో మీకు నేను మీ ముందుకు రాబోతున్నాను. అంతవరకు ఎవరైనా మన ens live ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఆలోచనలు కామెంట్ చేయండి. తేడాగాళ్ళు, కుహనాగాళ్ళు, విషయం తెలియని వాళ్ళని ఏమనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు మాత్రం మన ఛానల్ చూడాల్సిన అవసరం లేదు. మొట్టమొదటిసారిగా నేను చెప్తున్నాను, మన ఛానల్ చూడాల్సిన అవసరం లేదు అలాంటి వాళ్ళు. ఒకవేళ చూడాలనుకుంటే నేను చెప్పాను కదా ఇందాక, ఎవడైతే ఎర్లీ మార్నింగ్ లేచి కాలకృత్యానికి వెళ్తాడో అప్పుడు నీట్గా వాడు దించింది వాడే ప్యాక్ చేసుకుని వచ్చి అందులో ఒక స్పూన్ పెట్టుకొని తిన్న తర్వాత అప్పుడు వాడు కామెంట్ చేయాలి. ఎందుకంటే వాడు మనిషి కాదు కదా, వాడు పశువు. పశువు కాబట్టి అలాంటి కామెంట్లు చేస్తున్నాడు. అలాంటి కామెంట్లు చేస్తున్నా కూడా నేను ఎందుకు భరిస్తున్నానంటే because of నన్ను గౌరవించి నన్ను అభిమానించే మా గ్రామ వార్డు సచివాలయ శాఖ మిత్రుల కోసం, మా ఆఫీసర్ల కోసం. మా ఆఫీసర్లు హ్యాపీగా ఉంటే మేము హ్యాపీ, ప్రజలంతా మేము హ్యాపీ. మా ఆఫీసర్లకి అన్ని ప్రయోజనాలు వస్తే వాళ్ళు హ్యాపీ, వాళ్ళు ప్రయోజనాలు పొందితే మరింత రెట్టించిన ఉత్సాహంతో పనిచేస్తారు. ప్రజలకు ఎక్కడా ల్యాగ్ లేని సర్వీసులు అందుతాయి.
సంక్షేమ పథకాలు అందుతాయి. ఆ ఒక్క కారణంతో నేను మీ మీ వెంట ఉండి వీడియోలు చేస్తున్నాను తప్పితే కానీ మరొక ప్రయోజనం అయితే కాదు. మీరు నాకు సహాయం చేయకపోయినా పర్లేదు. ఇప్పటివరకు నేను చేసిన రిక్వెస్ట్ మీద నాకు మహా అయితే ఎంత సరే ఎంత వచ్చిందని మీరు అందరూ భావి భావిస్తున్నారు. తిప్పి తిప్పి కొడితే రెండు వేల రూపాయలు రాలేదు. అందరూ చేసే సహాయం ఎంతండి? నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు. నాకు హైయెస్ట్ వచ్చిన అమౌంట్ థౌజండ్ రూపీస్ ఒకే ఒక వ్యక్తి చేశారు. దానికంటే ముందు ఒక ఇద్దరు వ్యక్తులు టూ హండ్రెడ్ చేశారు, ఒక ఇద్దరు వ్యక్తులు హండ్రెడ్ రూపీస్ చేశారు, అంతే. మొత్తం అంతా కలిపినా కూడా నాకు రెండు వేలు రాలేదు. అలాంటప్పుడు కొంతమంది వ్యక్తులు ఎలాగనేస్తారు, నీ స్టూడియో నిర్మాణానికి సచివాలయ శాఖ ఉద్యోగులను వాడుకుంటావా? నేను ఎక్కడ వాడుకున్నానండి? మీకోసం నేను కొవ్వొత్తులా కరిగిపోతున్నాను. నేను సచివాలయ ఉద్యోగుల కోసం ప్రతిరోజు తెల్లవారు లేస్తే నాకు అదే పని. నైట్కి స్క్రిప్ట్ రాసుకొని దానికి ఏ రకంగా వీడియో చేసి దాన్ని ఏ రకంగా ఎడిటింగ్ చేసి సచివాలయ ఉద్యోగులకు అందించాలి. మీ నేను మీకోసం ఎంత కష్టమైనా పడతాను, మీ సమస్యల పరిష్కారం అవుతాయి అనుకుంటే. మరొక వీడియోలో మంచి సమాధానంతో కలుద్దాం. మీరు చూపిస్తున్న అభిమానానికి ధన్యుడను. మీ అభిమానం మన మధ్య బంధం ఏ రకంగానే కొనసాగాలి. మరొక మంచి కంటెంట్తో మరొక మంచి వీడియోతో మీ ముందుకు నేను రాబోతున్నాను. అంతవరకు మీ ఈరోజు ens Balu Visakhapatnam నుంచి సైనింగ్ ఆఫ్.